Hi, <clears throat> welcome to our channel. Pushpa two the rule Allu Arjun నటించిన చిత్రం మనకు తెలిసిందే. మరి ఇప్పుడే మనం చూస్తున్నాం, మనకి ఇప్పుడే తెలిసిన విషయం ఏంటంటే న్యూస్లలో Pushpa two the rule hero icon star Allu Arjun arrest చేయడం అయితే జరిగింది. మరి ఎందుకు అరెస్ట్ చేశారో విషయాలు అయితే మనం తెలుసుకుందాం. మరి ఆయన Pushpa two the rule release రోజున డిసెంబర్ ఐదు సంధ్య థియేటర్కి చూసి వెళ్ళడం అయితే జరిగింది. మరి ఆ సంఘటనలో ఎందుకంటే హీరోని ఎవరైనా ఎక్కువ మంది చూడాలనుకుంటారు దగ్గర నుంచి, మరి చూస్తున్నప్పుడు ఎక్కువ మంది ప్రజలు కూడా వస్తుంటారు. మరి ఆ ప్రజల తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందడం జరిగింది. ఒక బాలుడికి తీవ్ర గాయాలు కూడా అయ్యాయి. మరి అదేవిధంగా దాని తర్వాత రోజు తెలుసుకున్నటువంటి మూవీ బృందం అంటే పుష్ప టీం మరియు అల్లు అర్జున్ గారు ఇరవై ఐదు లక్షల రూపాయల విరాళం అయితే ప్రకటించారు. మరి అదేవిధంగా పిల్లల భవిష్యత్తును కూడా చూసుకుంటానని హామీ ఇచ్చారు. మరి ఎందుకు అరెస్ట్ చేశారంటే పోలీస్ కేసు పెట్టడం అయితే జరిగింది. ఎందుకంటే ఆయన వస్తున్నాడని పోలీసులకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదంట. క్రౌ ఓవర్ క్రౌడ్ ఎక్కువైపోయి ఒక మహిళ అయితే మృతి చెందడం జరిగింది. మరి అల్లు అర్జున్ ఎప్పుడు ఇప్పుడు ప్రస్తుతం అయితే జైలుకి అయితే తీసుకెళ్తున్నారు. మరి హైదరాబాద్లోని జైలుకి అయితే తీసుకెళ్తున్నారు. అక్కడి నుంచి మరి తీసుకెళ్ళిన తర్వాత బెయిల్ ఎప్పుడు వస్తుందో మనం తెలు మనం చూడాలి. అదేవిధంగా మిగతా వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో మనం విషయాన్ని కూడా మనం చూడాలి. ఎందుకంటే ఎన్నో గొప్ప చిత్రాలు వచ్చాయి. బాహుబలి టూ, ఆర్ఆర్ఆర్ అంటూ గొప్ప చిత్రాలు ఎన్నో.